కొండగట్టు ఆంజనేయ స్వామి ఆశీస్సుతోనూ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర నాయకులు మహేందర్ రెడ్డి గారు, శంకర్ గౌడ్ గారు, రామ్ తాళ్ళూరు గారు, ప్రేమ్ కుమార్ గారి ఆదేశాలతోనూ నేను బుర్రా వెంకటప్పారావుని నేను mahabubnagar కార్పొరేషన్ ఎలక్షన్ ఇన్ఛార్జిగా చేయటం జరిగింది. వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు పార్టీని నిర్మించాడో ఆ రోజు ఆయన ఆశయాలు కూడా యువత రాజకీయాల్లోకి రావాలి, సామాన్యుడు కూడా రాజకీయాలు చేయగలగాలి అనే ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ స్థాపించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో కూడా 11 ఏళ్ళు పోరాటం చేసి ఆయన 21 స్థానాల్లో పోటీ చేసి 21 స్థానాలు స్ట్రైక్ రేటు 100% స్ట్రైక్ రేటుతో గెలిచి ఈరోజు అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అలానే జనసేన పార్టీ పుట్టింది telangana గడ్డ మీద, ఆ ప్రాంతంలో కూడా మన పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి. గత పార్టీ పుట్టిన దగ్గర నుంచి జనసేన పార్టీలో నమ్ముకున్న కార్యకర్తలు, అభిమానులు ఉన్నారు. వారి కోరిక మేరకు జనసేన పార్టీ telangana లో కూడా పోటీ చేయాలి, యువతను బయటికి తీసుకెళ్ళాలి, బయటికి తీసుకురావాలి, యువత రాజకీయాల్లో మంచి స్థానం ఇచ్చి ఈ సొసైటీలో జరుగుతున్న అవినీతి మీద, అక్రమాల మీద యువతతో పోరాటాలు చేయించాలి. ఏదైతే వార్డుల్లోనూ ఏదైతే కార్పొరేషన్లోనూ జరుగుతున్న మీద అవినీతి మీద, అలానే ఆ కార్పొరేషన్లోని వార్డుల్లో డివిజన్లో అభివృద్ధి మీద ఈ యువత పోరాటం చేయాలని చెప్పేసి యువత కోరిక మేరకు పవన్ కళ్యాణ్ గారు telangana లో కూడా ఎలక్షన్లో పోటీ చేయడానికి ముందుకు రావడం జరిగింది. ఈ ఆయన ఆశయాల మేరకు వీళ్ళందరూ కూడా నిజాయితీగా పనిచేసేసి telangana లో కూడా ఎక్కువ స్థానాల్లో, తక్కువ స్థానాల్లో పోటీ చేస్తున్నాము, ఎక్కువ స్థానాల్లో గెలవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాము. కాబట్టి జన సైనికులు, వీర మహిళలందరూ కూడా ఈ 10 రోజులు కష్టపడి పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నెరవేర్చాలని చెప్పేసి కోరుకుంటూ
జై జనసేన. mahabubnagar నియోజకవర్గం mahabubnagar కార్పొరేషన్గా మారింది. ఈరోజు mahabubnagar కార్పొరేషన్లో జనసేన పార్టీ బలంగా ముందుకు వెళ్తుంది. అభ్యర్థులు కూడా గట్టిగా మనకు ఈరోజు 16 మంది అభ్యర్థులు మనకు చేర్చడం జరిగింది. ఈరోజు mahabubnagarలో అవినీతి చాలా జరిగింది కాబట్టి, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్లో మున్సిపల్ నిధుల నుంచి ప్రతి డివిజన్లో ప్రతి కార్పొరేషన్లో బలంగా ముందుకెళ్ళి దానిపైన సమస్యలపైన గట్టిగా పోరాడి వ్యవస్థలో ఏం మార్పు కొద్దిగా మార్పు తీసుకొచ్చి మా జనసేన పార్టీకి నుంచి యువతకు బలాన్ని ఇచ్చి మా పవన్ కళ్యాణ్ సార్ సిద్ధాంతాలని అన్ని ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాము.